Hello guys, welcome to my channel. ఈరోజు మనం బ్లాగ్ వచ్చేసి గణేష్ షెడ్ గురించి. ఏంది నిమజ్జనం తర్వాత మళ్ళీ షెడ్ గురించి తీస్తున్నా అని అనుకుంటున్నారా? వీడియో ఏం లేదంటే మన షెడ్ మాత్రం నిన్న వచ్చిన వానకు కూలిపోయింది. ఆ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇక్కడ మొత్తం మనకు లాస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ వరకు మొత్తం లాస్ వచ్చేసింది. ఎందుకంటే కట్టెలు, కవర్ అన్నీ కొత్త తెచ్చాం, కాకపోతే మళ్ళీ అవి చినిగిపోయినాయి. మీరు చూడొచ్చు ఈ వీడియో క్లారిటీగా. ఈ షెడ్ కూలిపోయిందని తెలిసిన వెంటనే మా టీం వాళ్ళు కూడా చాలా బాధపడ్డారు. ఇంకా సగం కూలిపోయింది కాబట్టి ఇంకా మొత్తం తీసేద్దాం లేదని మా టీం వాళ్ళు కూడా అందరూ పూర్తిగా తీయడం కోసం వెళ్ళాం. ఇంకా చింటూ మాత్రం వెనకాల ఉన్న కవర్ మొత్తం తీసేశాడు. దీని తర్వాత ఒక చిన్న పిల్లవాడు కూడా హెల్ప్ చేశాడు మాకు. మరి కొద్దిసేపటికే ఇంకా హనుమంతు కూడా వచ్చాడు. హనుమంతు కూడా వచ్చి మాకు హెల్ప్ చేశాడు. మరి కొద్దిసేపటికే చింటూ ఇంకా కామెడీ అనేది స్టార్ట్ చేశాడు. దీని తర్వాత చింటూ ఆలోచన ఏంటంటే వేరే వాళ్ళు కూడా ఎవరైనా నైట్ టైంలో వచ్చి గణేష్ని షెడ్ కూడా కూల్ చేశారా లేకపోతే మనం బండి తగిలినా అని ఆలోచన వచ్చింది చింటుకి. కాకపోతే ఇంకా వేరే వాళ్ళు చెప్పారు ఏంటంటే నైట్ టైంలో వాన పడ్డది కాబట్టి కూలిపోయింది వన్ సైడ్ అని. మరి కొద్దిసేపటికే చింటూ కాళ్ళకి మస్తు చీమలు కరిచినాయి. అక్కడిక్కడ డ్యాన్స్ చేసిండు. ఇంకా హనుమంతు పైన ఎంజాయ్ చేస్తుండు చూసుకుంటా చీమలు ఎట్లా కరిచినా అని. ఇంకా మరి కొద్దిసేపటికే నేను కూడా వాళ్ళకు హెల్ప్ చేద్దాం వెళ్ళాను. కొంతసేపు హెల్ప్ చేసినాక నాకు కూడా అనేది డౌట్ వచ్చింది, వేరే వాళ్ళు కూల్ చేశారా లేకపోతే ఎవరైనా బండి తగిలించారా, ఎందుకంటే రోడ్లు ఉంది కాబట్టి మన షెడ్.
హలో గాయస్, కట్ చేసి సార్ అన్ని చెప్తున్నా.
ఏడు ఏడు ఉందేమో.
ఇంకొకటి మేము ఆలోచించింది ఏంటంటే ఈ నిమజ్జనం కాకముందుకు గణేష్ని పెట్టినప్పటి నుండి ఇది మధ్యలో జరిగింటే మాత్రం మాకు చాలా ప్రాబ్లం అవుతుండే.
తీసేసినావు అంటే ఆ డెకరేషన్ ప్లస్ ఆ బట్ట రెండు మనకే వచ్చేస్తాయి. తీసుకో. ఇగో గిడ. ఏ ఏం పడదురా. ఏ తొక్కకు తొక్కకు, బట్టను తొక్కకు. అది పోయిందంటే ఇక మనం మనం మళ్ళీ ఖరాబ్ చేస్తాం.
మళ్ళా సార్ మళ్ళీ కొత్త పడ్డది బే.
అక్కడ దాకా ఏ అక్కడ దాకా లేదు, ఇది సగమే ఉంది, గీనే ఉంది. తీసి తీసి.
ఇంత మా పోతుంది సార్ కెమెరా అనేది.
కొరుకు. చేతులు రాకపోతే అది ఏం చేస్తే.
సరే.
మా చింటాడు మాత్రం వద్దు వద్దు అంటే మళ్ళీ మట్లకి వెళ్ళాడు.
మా చింటానికి అయితే మట్లకైనా సీమలు మస్తు కరిచినాయి.
మళ్ళీ చీమలు కూడా కరిచేసినాయి. వాని కాళ్ళ అనేది బెందులు అనేవి వచ్చేసినాయి. ఇంకా గణేష్ షెడ్ చూసుకుంటే మాత్రం మొత్తం బట్టలు అన్నీ చినిగిపోయినాయి, లోపల కవర్లు మొత్తం చినిగిపోయినాయి. ఇంకా తీసిన బట్టలు మడత పెట్టినాం. మడత పెట్టి ఇంకా మొత్తం సుత్తులు కట్టేసి సైడ్కి అయితే పెట్టేసినాం. కట్టెలు ఒక సైడ్కి అనేవి వేసేస్తున్నాం.
ఈ పైన కట్టెలు మాత్రం ఇప్పడానికి చాలా కష్టం అయిపోయింది, ఎందుకంటే సుత్తీలు అన్నీ ఒక మొత్తానికైతే మన గణేష్ షెడ్ మొత్తం తీసేసినాం. తీసేసి వన్ సైడ్ వేసేసినాం మొత్తం సామాన్ మొత్తం. ఇంకా వైర్ సామాన్ అన్నీ ఉంటే ఒక కవర్లో వేసి మొత్తం పక్కకు పెట్టేసినాం. ఏంటంటే మొత్తం కింద పడ్డందుకు కవర్లు కట్టెలు మొత్తం ఒక దగ్గరనే అయిపోయినాయి. ఒక దగ్గర అయిపోయినందుకు మనకు తేడా.
ఇ- ఇట్లనే ఇట్లనే పెట్టేసి, ఎందుకంటే ఇగో ఇది గలీజ్ ఉంది అయితే.
ఇంకో సార్ కొంచెం సార్ బాయ్ ఇంకో.
దాన్ని
బట్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనుర్రా నాయన. ఒక్క కట్ట ఒక్క కట్ట చెప్పని ఎంతసేపు చూడు. ఒక సుత్తులు కట్ చేయడానికి ఎంతసేపు అంటే ఎట్లా సాగర్?
ఎంతసేపు మీద పడుతుంది అర్ధగంట అయిపోయింది.
బుద్ధి సాగర్ ఎంబీఏ.
మొత్తానికైతే బట్టలు కవర్లు అనేవి తీసేసినాం. చింట అయితే ఇంకా వీడియోలు లేకని ఒకటే నవ్వుతుండు. Thanks for watching my video. Subscribe చేయండి, లైక్ కొట్టండి. మరికొన్ని వీడియో.